Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం మదనపల్లి మార్కెట్లో TVS MANDIలో ఈరోజు టాప్ టమోటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 4వ తారీఖు 8వ నెల 2024వ సంవత్సరం. ఇక్కడ TVS MANDIలో అయితే ఇంకా 30 కేజీల బాక్సులు ఉంటాయి. ధరల విషయానికి వస్తే TVS MANDIలో ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఇంకా యాక్షన్ అయితే మ్యాక్సిమం అయిపో వచ్చింది. సేమ్ నిన్న ధరలే పడుతున్నాయి. ఈ థర్డ్ క్వాలిటీ టమాటా వచ్చేసి 150 రూపాయల నుంచి 300 రూపాయల దాకా పడుతుంది. 150 రూపీస్ టు 300 రూపీస్ వరకు అయితే పడుతుంది థర్డ్ రకం క్వాలిటీ 30 కేజీల బాక్స్. ఇంకా అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే 300 రూపాయల నుంచి 600 రూపాయల వరకు అయితే కొనసాగుతుంది. 300 రూపీస్ టు 600 రూపీస్ వరకు అయితే కొనసాగుతుంది TVS MANDIలో. అలాగే ఇంక ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధర చూసుకుంటే 620 రూపాయల నుంచి 750 రూపాయల దాకా అయితే పడుతుంది. 620 రూపీస్ టు 750 రూపీస్ పడింది TVS MANDI.